సొంతగడ్డపై వలసదారుల పెత్తనం భరించలేక మాపై వలసదారుల పెత్తనం వద్దు, మేం ఎవరికీ బానిసలం కాదు అంటూ తొలిదశ తెలంగాణ ఉద్యమంలో తూటా దెబ్బలు తిని చావు అంచుల వరకు వెళ్లిన కాకా వెంకటస్వామి 1969లో ఇందిరాగాంధీ నుంచి 2009లో సోనియా గాంధీ వరకు దాదాపు 40 ఏళ్లు కాంగ్రెస్ పార్టీలో తెలంగాణ గళం వినిపించిన నికార్సైన నేత కాకా. 2004లో తెలంగాణ డిమాండ్ను హైకమాండ్ చేత ఒప్పించేలా చేసి ఎన్నికల్లో పొత్తు కుదిర్చిన ఘనత ఆయనది. పార్లమెంట్లో ఆవేశంగా మాట్లాడుతూ తెలంగాణ సాధించేదాకా తమ పోరాటం కొనసాగుతుందని హైకమాండ్కు స్పష్టం చేశారు. కాకా 3 సార్లు ఎమ్మెల్యేగా, 7 సార్లు పార్లమెంటు సభ్యుడిగా, కాంగ్రెస్ నేతృత్వంలోని ప్రభుత్వాలలో 3 సార్లు కేంద్ర మంత్రిగా పనిచేసిన తెలంగాణ నాయకుడు, ప్రజాసేవకు అంకితభావంతో పనిచేసిన నేత. భారతదేశంలో సంక్షేమ పథకాల విధి విధానాలు మరియు రాజకీయ సంస్కరణలు రూపొందించడంలో కీలక పాత్ర పోషించారు. ఆ అనుభవంతోనే తెలంగాణ డిమాండ్ను అర్థం చేసుకునేలా చేసి సిడబ్ల్యూసీలో తీర్మానం చేయించారు.